నమస్తే అండి అందరికీ. నేను ఇప్పుడు చెప్పబోయే మంత్రం యజుర్వేదంలోని గణపతి ఆధర్వ శీర్ష మంత్రం. ఈ మంత్రానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే, ఏ పనిని ఆరంభించినా గణపతి స్వామిని ప్రార్థించకపోతే అది సాఫల్యం సాధించదు అని మన సాంప్రదాయం చెబుతుంది. మరి మొదలు పెడదామా? ఓ గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతి బస్సీదసాదనం మహాగణపతియే నమః. ఈ మంత్రం యొక్క అర్థం, గణానాం త్వా గణపతిం హవామహే. దీని యొక్క అర్థం గణాల అధిపతిగా నిన్నే ఆహ్వానిస్తున్నాము. కవిం కవీనాముపమశ్రవస్తమం, మేధావులలో మేధావి, సాటిలేని ఖ్యాతి గడించినవాడా. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత, బ్రహ్మజ్ఞానులలో అగ్రగణ్యుడవు, వేద జ్ఞానానికి నాయకుడవు. ఆనః శృణ్వన్నోతి బస్సీద సాధనం, మా ప్రార్థనలను ఆలకించి మమ్మల్ని అనుగ్రహించు. మహాగణపతియే నమః. ఓ మహాగణపతి, నీకు నమస్కారం. ధన్యవాదాలు. మీకు ఈ మంత్రం నచ్చిందా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. ధన్యవాదాలు.